పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళ ఆలోచనలు ఈ కాలంలో ఎలా ఉన్నాయని నేను వ్యక్తిగతంగా చేసిన సర్వేలు అవి తప్పవచ్చు, ఒప్పవచ్చు. నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుందామనే సంతోషంతో కొద్దీ మీకు చెప్తున్నాను. సాధారణంగా ఇక్కడ ఏమో జరుగుతుందంటే, ప్రతి ఒక్కరు కూడా ఒక అమ్మాయి తరఫు వారు కానీ అబ్బాయి తరఫు కానీ పక్కవారు అంటే వాళ్ళ కౌంటర్ పార్ట్స్కి ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆ ఇద్దరు ఉంటేనే వాళ్ళ కుటుంబం పరిపక్వంగా ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఒక బాయ్ ఉంటే ఆ బాయ్ ఒకే కొడుకు ఉంటే ఇదివరకు అయితే అమ్మో అబ్బా వాళ్ళకి ఒక్కడే కొడుకు, ఆస్తి మొత్తం వాడికే అని. ఈరోజు దాన్ని లైక్ చేయట్లా. ఎందుకంటే వాళ్ళతో పాటు ఒకరిద్దరు ఉంటే బాగుంటుంది, అతనితో పాటు అక్క చెల్లో ఎవరో ఉంటే బాగుంటుంది అని చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఒక అమ్మాయి ఉన్నా సరే ఆ అమ్మాయికి గర్వంగా ఉంటుంది, గారాబం చేస్తారు కాబట్టి అలాంటి వాళ్ళకి వద్దులే అని సంబంధాలు వదిలేసుకుంటున్నారు. ఇంకొక సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకోండి, అబ్బాయిలు లేరు. అప్పుడు ఎట్టాగా? చాలామంది ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు మొదటి అమ్మాయికి పెళ్లి చేస్తే రెండో అమ్మాయి ఫ్రీ ఆఫర్ లాగా వచ్చి కొంపలోనే తిష్టేస్తుంది. వీళ్ళిద్దరు ఒకటే పాప ఈయన బయట పంపించేస్తూ ఉంటారు. ఇదో పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఒక అమ్మాయి పెళ్ళి అయితే రెండో అమ్మాయి ఇద్దరు పంపించేవాళ్ళు కాదు. వాళ్ళ కాపురంలో వీళ్ళు ఎందుకు రామాయణంలో పానకంలో పుడకలాగా అని చెప్పి పంపించేవాళ్ళు కాదు. ఈ రోజున తల్లిదండ్రులు పంపించేస్తున్నారు. ఎందుకంటే అమెరికా సంబంధాలు కదా, వీళ్ళు ఎలాగ వెళ్ళలేరు కాబట్టి అమ్మాయిని వాళ్ళ సిస్టర్ దగ్గర పంపించేస్తున్నారు. ఇంకా ఆ అక్క చెల్లెలు ఓ ఊరు షాపింగ్ గీపింగ్, ఈయన పర్స్ అంతా ఖాళీ, క్రెడిట్ కార్డు ఖాళీ, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చిన పాపం ఈయన మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫ్రిడ్జ్లో ఉన్న చెత్త తినడం ఏదో అవుతుంది అది. అందుకని చెప్పి చాలామంది ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళని సంబంధాలు చేసుకోవడానికి ఎవరు ఇష్టపడలేదు. మా సర్వే ఇది. అంటే నేను సుమారు ఒక వంద మంది నుంచి మూ రెండు వందల వరకు నేను రకరకాల మందిని నేను వ్యక్తిగతంగా వాళ్ళు ఫోన్ చేసి కనుక్కున్నాను. ఎందుకంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల సంబంధాలు చూస్తున్నప్పుడు ఈ మ్యాట్రిమోనియల్స్లో చాలామంది ఫోన్ నెంబర్లు నాకు దొరికాయి. దొరికినప్పుడు మరి జర్నలిస్ట్గా ఏమవుతుందంటే ప్రతి వాళ్ళని ఒక ఏదో రకంగా సర్వే చేసి వాళ్ళ యొక్క భావనలు ఏంటి, ఎలాగుంటాయి, how do they prefer అనేది మాకు పనిలో సందట్లో సడమయ్యేలాగా కొంత ఇది సేకరిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం వేతవాత తెలిసింది ఏంటంటే, ఒక అమ్మాయి ఉన్నా అమ్మాయిని చేసుకుని పెద్దగా ఇష్టపడలేదు. ఇంకా అన్నదమ్ములు ఎవరు లేకుంటే ఇదివరకు ఎగిరి గంతేసేవాళ్ళు, ఆహా ఆస్తి మొత్తం నాకే అని. ఇండియాలో వీళ్ళు ఎంత ఆస్తి సంపాదించినా వాళ్ళు ఒక సంవత్సరం సంపాదించేస్తారు కాబట్టి పెద్ద బెంగేం లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి గారాబంగా ఉంట పెంచడం మూలంగా అక్కడికి వెళ్ళి ఆ మొగుడిని నానా హింస పెట్టేస్తుంది. అలాగే ఒకే అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాడు అంతే. అంటే వాడికి అకామిడేట్ చేయటం చేత కాదు. వాడి పరుపు కానీ వాడి బట్టలు కానీ లేకుంటే వాడు ఏది కూడా పక్క వారితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడ్డు. రేపొద్దున భార్య వచ్చి పక్కలో పడుకుంటా అన్నా సరే మరి ఇష్టపడతాడో లేదో తెలియదు. అంటే అంత కన్జ్యూసివ్గా తయారైపోతున్నారు పిల్లలు. మరి ఇలాంటి చాలా ఇది సైకాలజిస్టులు డీల్ చేసిన సబ్జెక్టు. బట్ పత్రికా విలేకరుగా నేను ఎందుకు ముందుకు పెడుతున్నానంటే ఇది ఎవరో ఒకరికి చేరకుండా ఉంటుందా ఒక సైకాలజిస్ట్కి, లేక సమాజంలో ఇంతమంది చూస్తున్నారు కాబట్టి వారి యొక్క కోణంలో వీటిని అనాలిసిస్ చేసి ఈ పెళ్లి సంబంధాల దగ్గర ఎలాగుంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ దీన్ని తీసుకొస్తున్నా. ఎవరిని కించపరచాలని కాదు, లేకుంటే ఎవరిని నేను ఇది చేద్దామని కాదు. అలాగే మనం ఒకసారి చూసుకుంటే ఎక్కువగా ఈ పెళ్లి సంబ పెళ్ళిన తర్వాత తల్లుల పాత్ర పిల్లల మీద, ఆడపిల్లల మీద ప్రత్యేకంగా చాలా ఎక్కువగా ఉన్నది. కాపురాలు కొట్టుకుపోవడానికి తల్లులే, ఆడపిల్లల తల్లులు, మగపిల్లల తల్లులు. వీళ్ళిద్దరి మూలంగా సపోజ్ ఏమే మీ ఆయన లేచాడా? లేచాడు. ఏం చేస్తున్నాడు? ఏదో కంప్యూటర్ ముందు కూర్చున్నాడు. నీకు టీ ఇచ్చాడా? లేదు, తను టీ టీ తాగాడు కానీ నాకేం ఇవ్వలేదు. ఏ అంత పొగరు, ఏ వాడు అక్కడ తాగుతాడేంటి, నీకు ఇవ్వడా అని ఈ అమ్మాయి తల్లి చెప్తుంది. అలాగా పక్వాన్ని ఇన్స్టిగేట్ చేసి ఆ కొంపలో కాపురం చేయనీయకుండా వీళ్ళు చేస్తున్నారు. అలాగే అబ్బాయి వాళ్ళు కూడా ఏంటి మన వాళ్ళ అమ్మకి ఏవో పంపించిందంటే డ్రెస్సులు అవి అక్కడ దొరికేవి అనవసరం సార్. అది ఇప్పుడు పెళ్లి చేస్తే మీ బాధ్యత అయిపోయింది, there is the matter. మీరు అక్కడ అక్కడితో వదిలేయాలి. కానీ వాళ్ళు ఎవరెవరు పంపించారో ఆ మూడు పిల్లలకు సంబంధించిన విషయం. వాళ్ళ మాట వాళ్ళు కొట్టుకుని సస్తూ మీ దగ్గరికి వచ్చి డాడీ మమ్మీ అని అని అన్నప్పుడు అప్పుడు మీరు ఏమైనా ఇంటర్ఫీర్ అవ్వండి. అంతేగాని మరి చూడండి, ఆయన గరికపాటి గారు చెప్తూ ఉంటారు, హాయిగా వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత కృష్ణారామ అంటే హాయిగా కూర్చోండి, మీరు ఎవరి విషయాల్లో వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారం వాళ్ళ మూడు భార్య భర్తలు వాళ్ళు కొట్టుకొని తిట్టుకోండి, మీకు అనవసరం, మీరు ఇన్వాల్వ్ కాకండి. ఒకవేళ వాళ్ళ ఇంట్లో మీరు ఉన్నా సరే నోరు మూసుకొని రామ రామ అనుకుంటూ ఉండండి, అది నిజం ఉత్తమం. కాబట్టి వివాహ వ్యవస్థలో చాలా మార్పులు వచ్చాయి. మా తరంలో ఉన్న విలువలు ఈ తరంలో లేవు. ఎక్కడైనా సక్సెస్ఫుల్గా మంచి కాపురం చేస్తున్నా అంటే నిజంగా వాళ్ళకి సన్మానం చేయాల్సిందే, లేకపోతే భారతరత్న అవార్డు ఇవ్వాల్సిందే. మరి ఇలాంటి సమయంలో ఇవన్నీ జాగ్రత్తగా గమనించండి. మరి పిల్లలు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఒక పిల్ల కాపురం చేస్తున్నప్పుడు రెండు ఆడపిల్లలు పంపించకండి వాళ్ళ ఇంటికి, వాళ్ళ యొక్క దీనికి తప్పు. కొన్ని సమయాల్లో మరదలు కూడా అలవాటు పడే అవకాశాలు ఉంటాయి. నేను పచ్చిగా చెప్తాను, బాధపడకండి, ఇవన్నీ ప్రాబబిలిటీస్, వయసు రీత్యా నేను చెప్పగలను. కాబట్టి అలాంటి వాటన్నిటికీ ఎలిమినేట్ చేయాలంటే మన పూర్వీకులు ఏం చేశారంటే వాళ్ళిద్దరి మధ్య మూడో వారు ఉండకూడదు, అందులో వయసులో ఉన్న అమ్మాయిని అస్సలు పంపించకూడదు. ఇప్పుడు అంత కకృతి బ్యాచ్ అయిపోయింది, పిల్లలు కూడా వినరు, నేను వెళ్తా నా ఇష్టం, మా అక్క నా టికెట్ పంపిస్తుంది అంటారు వీళ్ళు. ఇవన్నీ కూడా చాలా చిత్కారమైన విషయాలండి. కాబట్టి అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా చాలామంది ఒక్కడే కొడుకుంటే ఆ కొడుకుని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడల.
ఇంకో తరహా, నేను ఇండియాలోనే ఉంటాను అనే అమ్మాయిల సంఖ్య పెరిగిపోయింది. దాంతో ఏంటంటే పాపం ఎంత మంచి సంబంధం వచ్చినా సరే అమ్మాయి మాత్రం ప్రొఫైల్లో పెట్టేస్తుంది, I want to be in India only అని. పాపం ఆ విషయం పాపం తెలియదు తండ్రికి. ఆ రెండో పార్టీ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతారు, ఏంటండి అంటే అమ్మాయి మా అమ్మాయి ఉంది, ఏంటి మీ అభిప్రాయం అంటే, మీ అమ్మాయి ఇండియాలో ఉందా అనుకుంటున్నదండి, అలాంటప్పుడు మా అబ్బాయికి దేనికండి, వెళ్ళిన దగ్గర నుంచి మా అబ్బాయి చెవి కొరికి అక్కడి నుంచి మళ్ళీ మూటామల్లి కట్టుకొని మళ్ళీ ఇండియాకి వచ్చేస్తే ఇక్కడ ఏం సంపాదిస్తారు అని చెప్పి వాళ్ళు ఆ సంబంధాన్ని యాక్సెప్ట్ చేయట్లా. ఇలాంటివి చాలా తతంగాలు జరుగుతున్నాయి. ఇవన్నీ డిస్కస్ చేసుకోవాలంటే మరి యూట్యూబ్ వాళ్ళు నాకు పర్మిషన్ ఇవ్వరు అంతంత టైము. బట్ ఏదేమైనా సరే వివాహ వ్యవస్థలో ఒక బ్రాడర్ అవుట్లుక్, కొంత పెద్ద మంది పెద్ద మనుషులు వచ్చి దీనికి ఇలా ఉండాలి, ఎడ్యుకేట్ చేయాలండి. మెయిన్గా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. మన పిల్లలతో కూర్చొని మనం మాట్లాడటం కానీ అన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు నాకు కొన్ని కొన్ని సందర్భంలో క్రిస్టియన్స్ బాగా నచ్చుతారు, ఎందుకంటే వాళ్ళు ప్రతి కనీసం వారానికి ఒకసారి సరే వాళ్ళు చక్కగా వాళ్ళ చర్చిలకో అక్కడికో తీసుకెళ్ళి చక్కగా మంచి నీతి నీతులు చెప్పిస్తారు. అంతేకాకుండా మ్యారేజెస్ చేసినప్పుడు అక్కడ వాళ్ళ కౌన్సిలర్స్ ఉంటారు, ఎలా ఉండాలి నీ భార్యతో నీ భర్తలతోని. మన హైందువుల్లోనే ఈ ఇది లేదు. వాళ్ళు మంచి ఏదో చెడు ఏదో చెప్పి మనం మనం ఇంట్లో చెప్పము, పండు పంతులు గారు పిలిచాడు, పొద్దున్న ఏడు గంటలకు వస్తే మనవాడు నిద్ర లేవడు, మన అమ్మాయి కానీ వాళ్ళు లేచేటప్పటికి తొమ్మిది అవుతే తొమ్మిదిన్నరకి కాలేజీ అవుతే లేచిన దగ్గర నుంచి పరుగులు పరుగులు పరుగు పరిగెడతాడు. మరి ఎక్కడ వాళ్ళకి నేర్పేది, నేర్పడానికి ఎక్కడ అవకాశం ఉంది? దీనికి ఏదో గట్టి మార్పు రావాలండి. నాకంత తాహత లేదు కానీ నేను ఆశిస్తున్నాను, భగవంతుని ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. హైందువుల పిల్లలు కూడా చక్కగా మంచి మార్గంలో ఎలా నడవాలి నడవాలి అనేది నేర్పించే ఈ పద్ధతిని మనం ఎంతోమందిని చూసి నేర్చుకుంటున్నాం కదా. అలాగే మన పిల్లలు కూడా శనివారము లేకుంటే ఆదివారం నాడు గుడికి తీసుకెళ్ళి అక్కడ పంతులు గారు కూడా మనం ఇచ్చే కానుకల గురించి కొట్టుకుంటాడు కానీ చక్కగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మంచి విషయాలు చెప్పడం చెప్పాలి అన్న ఆలోచన తాపత్రయం పంతులు కూడా అట్లా. నేను ఇక్కడ మన విజయవాడలో సాయిబాబా గుడికి వెళ్ళి వెళ్ళాను, మన బెంజ్ సర్కిల్ దగ్గర. అక్కడికి వెళ్తే ఆయన పంతులు గారు కూడా ఎప్పుడు కూడా డబ్బు మీద యాభై తప్పించి వచ్చిన వాళ్ళు కనీసం కొత్తగా వచ్చామనుకోండి, నేను కొత్తగా వచ్చి అక్కడికి వెళ్ళాను. వెళ్తే కనీసం మీరు ఎక్కడి నుంచి వచ్చారని నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, నేను చిన్నపాటి మాట కానీ అలా మోగుతుంటాడు. నా వెనక ఎవడో వస్తే సార్ సార్ వచ్చారా, ఇలాగుంటాయి. ఎలాగుంటుంది వ్యవస్థ? మారాలండి సమాజంలో. ఎందుకంటే గుడిని బడి లాంటిది, గుడిలో మనం నేర్పాల్సింది చాలా ఉంది. ఈ పురోహితులు కానీ లేకుంటే పెద్దలు కానీ పిల్లలకి సంస్కారం. ఎందుకంటే ఇదివరకు నాయనమ్మలు అంతా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు లేరు. మాకు ఆధారం మీరే, మా పిల్లలకి ఆధారం మీరే, నేర్పించండి.
మరి ఇలాంటి డైరెక్ట్గా సూటిగా చెప్పే ఈ యొక్క వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకా బాగా నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు మేము పంపించే వీడియోస్ మీ చెంత చేస్తాయి. ఇట్లు మీ ఎన్ రామ్జీ, GUDIGANTALLU T V nine. See you, good night.